హాయ్ అండి అందరికీ. చూసారా, ఈ మధ్య అయితే బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఇక్కడ తలలో అయితే బాగా పెట్టుకుంటారు అనమాట. ఇప్పుడు ఇలా కూడా మోడలే, ఎలా అయినా మోడలే, ఎక్కడైనా మోడలే అనమాట. ఫ్రాక్స్కి, అంబ్రెల్లా ఫ్రాక్స్కి వాటికి ఇక నేను కూడా బాగా ట్రెండ్ అవుతుంది ఇది. ఇలాంటి కొంటరు కూడా ఇలా కుట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ కావాలంటే మన ఛానల్లో మీకు ఇక చూపిస్తాను అనమాట. ఎలా కుట్టేది ఏంది అయితే వీడియో పెడతానండి. నచ్చిందో నచ్చలేదో కామెంట్ అయితే చేసేయండి. ఇంక మొత్తానికైతే ఇలా అయితే పెట్టుకుంటారు, కనబడుతుందో లేదో చూడండి ఎంత బాగుందో. ఇంకా డ్రెస్ మీద మ్యాచింగ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా అందుకోసమే కుట్టా అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా రబ్బర్ బ్యాండ్ కూడా ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట అది కూడా. ఇక చెంగులు అయితే వెనక వైపు కుచ్చుళ్ళు అయితే మనం రెడీమేడ్ ఏం పెట్టుకోకుండా ఇప్పుడు అంతే అందరూ మ్యాచింగ్ మ్యాచింగ్లే కదండి. ఇంక ఇలా అయితే పెట్టా అనమాట. ఇలా అయితే పెట్టా వెనక బ్యాక్ నెక్కి. ఇంక ఇక్కడ దానికి ఉంటాయి అనమాట, ఎక్కడ కనుక ఇలా అయితే వంక కట్టుకోవటం వల్ల ఇలా అయితే బాగుంటాయి. ఇంకా ఫ్రాక్ అయితే చూపించట్లేదు, ఇంకా లాంగ్ వీడియో పెట్టలేదుగా, లాంగ్ వీడియో పెట్టగానే చూపిస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.